వాస్తు పరిశీలన కోసం నెల్లికుదురులో భిక్షపతి ఇంటికి రావడం అనేది జరిగింది. ఇది నెల్లికుదురులో మోడల్ స్కూల్కు దగ్గరలో రాధాకృష్ణ షాప్ దగ్గరలో ఉన్నటువంటి ఇల్లు ఇది. ఈ యొక్క షాప్ పర్పస్లో వీరింట్లో గృహ వాస్తు మరియు జాతక పరిశీలన కోసం రావడం. మీరు కూర్చోండి, వస్తున్నా. ఉమ్, అదే ఎన్ని ఎన్ని గుంటలు ఉంటుంది? గుంటలు ఉండరట్టు రెండు గుంటలు ఉంటట్టు. ఒక నిమిషం ఇక్కడికి రండి. ఓన్లీ ఇంకా నేను అనేది ఏంటంటే, ఇది ఎప్పుడు కట్టిరు స్వామి?
పదహారు.
ఓకే స్వామి, దీనికి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే స్వామి, అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఇది చాలా కారణాలకు మూలం అవుతాను స్వామి. వీడి వరకు తీసేయాలి.
ఓకే.
ఇది ఎప్పుడైతే కప్పు పడుతుందో యజమానికి విపరీతమైన చిక్కులు స్టార్ట్ అవుతాయి. అటు ఒకవేళ మీ బిడ్డ వాళ్ళు ఇచ్చిన సైడ్ నుంచి అయినా మీ సైడ్ నుంచి అయినా ఇక చెప్పలేని సమస్యలు స్టార్ట్ అవుతుంది. అసలు ఇక్కడ వాయువ్యాన్ని ప్లాన్ చేయడం అనేది ఇక్కడ ఒక ఫీటు రెండు ఫీట్లు వదిలిపెట్టేసి ఇది కట్టనుండే,
ఉమ్.
అది ఇంపార్టెంట్. అక్కడ చేయలేదు, ఇది ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనిషికి ఎక్కువగా మనిషి ప్రశాంతంగా ఉండనియది ఇక. ఎందుకంటే అట్లా ఇది ఇది ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించింది ఇది. ఈ గోడకు ఎప్పుడైతే తాకినాయో ఆల్రెడీ తాకిచ్చేసారు.
ఓకే.
అలా వస్తువులు పెట్టిరు, ఆ వస్తువులు కూడా టచ్ అయితే కథమే ఇక.
అట్లా కావద్దు.
ఉం. అట్లా కావద్దు. కానీ ఇంకొకటి ఏంటంటే ఇది కూడా ఈ నుంచి ఇటు కోణం నేను వచ్చారు చూసిన మొత్తం లెక్కలు వేస్తే నాలుగు భాగాలు లెక్కేసిన, రెండు గుంటలు కదా, నాలుగు భాగాలు లెక్కేస్తే ఈ భాగంలో ఇది బాగా ఇల్లును టోటల్ దెబ్బతీస్తాను.
అవునా?
ఉం. అసలు వాస్తవంగా ఇంకొకటి ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే దీన్ని ఇక్కడ డిస్మెంటల్ చేసి కొంచెం ఇటు సైడ్ అయినా కడతా లేకపోతే అటు కడతా. దీనివల్ల ఒకసారి పదిహేను ఇరవై వేలు కాదు ముచ్చట, కానీ దీనివల్ల కొన్ని సమస్యలకు నీకు అద్భుతమైన స- పరిష్కారం ఉంటుంది.
అవును. ఉమ్.
ఇదంతే తప్ప మిగతా పర్పస్ ఇల్లు కూడా నేను చూస్తున్నా అంతా ఓకే ఉంది, పెద్ద ఇబ్బంది ఏం లేదు. భిక్షపతి అంటే జాతకరీత్యా ప్రకారం అదృష్ట జాతకుడే, మంచి అభివృద్ధిలోకి వెళ్ళడం, కట్టడాలు కట్టడం, గృహస్థానాలు నిర్మించడం, సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇటువంటి వైరుధ్యాలు వచ్చి చికాకు ఉంటుంది మానసికంగా. సమాజంలో పెరిగి అక్కడ పోయి గౌరవాలు అందుకుంటే ఇక్కడికి వచ్చాక చికాకులు ఎక్కువ స్టార్ట్ అవుతాయి. అట్లా అంతే తప్ప దీన్ని ఏమైందంటే మనం తెలిసి తెలిసి సడన్గా చేసేది ప్లాన్ అంతే. Okay right.
ఈశాన్యం అయితే ఓకే ఉంది స్వామి, ఈశాన్య స్థానం ఓకే ఉంది. కానీ ఒక్కటే ఇంకొక విషయం మీకు సింపుల్గా చెప్పాలంటే, ఇప్పుడు ఈ ఇల్లు ఉందా, ఆ ఇల్లు అది మీదే, మీ వాళ్ళదేనా?
ఉమ్. కాదు, ఆ, పక్క వాళ్ళది.
ఓకే ఓకే అమ్మా. ఇప్పుడు ఈ ఇసుర తీయండి, ఇంకేటన్నా పెట్టుకోండి, ఎందుకంటే వద్దు. ఇగో ఈ ఇల్లు ఇక్కడ నువ్వు నిలబడండి, ఇక్కడ నిలబడండి. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి వస్తుంటారు, ఏంటిది ఇల్లు మీకు ఏ- ఏమవుతుంది?
ఎదురు
అంతే అయిపోయింది కదా అప్పుడే. ఇప్పుడు వాస్తవంగా మనం వెళ్తున్న పనికి ఏమవుతుంది అది?
ఎదురొస్తుంది.
కాబట్టి దీన్ని మనం చేసేటువంటి చిన్న రెమెడీ ఏంటంటే, ఎందుకంటే ఇది వచ్చాడు చెప్పడం అనేది మా బాధ్యత.
ఓకే ఓకే
ఇక్కడి నుంచి నువ్వు వీలైతే ఒక నాలుగించుల పిల్లతోని కట్టుకుంటా కట్టుకుంటా రాండి ఇంతవరకు ఇట్లా దాదాపు ఇంత కట్టుకునే, లేదంటే జరిపితే ఈ సూర్యుని వాళ్ళేదండి ఇక్కడ వరకు.
ఎంత ఇటు పెట్టాలి? ఆ, అంటే మనదే కానీ ఇక తీసేయడం ఎందుకు వాళ్ళతోటి గొడవలు, ఇల్లే కదా పడితే పడని.
ఉమ్. అదే అదే ఒక పని చేయండి. ఇప్పుడు నేను సరే గోడ వద్దు వద్దండి స్వామి, అక్కడ ఒక కర్ర బాతండి, గ్రీన్ది కట్టుకోండి ఇంత ఎత్తు.
ఓకే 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 అది కనిపించకుండా గ్రీన్ పరదా ఒకటి కట్టుకుంటే
చప్పుడు ఇక అవసరం లేదు, కట్టేసి మీకు కొన్ని ఓకే అయినాక స్వామి దాన్ని ఏం చేద్దామని గోడ ప్లాన్ చేద్దాం ఇటు సైడ్
ఓకే. అయితే దీన్ని కూడా అంటే మీరు అన్నారు కాబట్టి ఇప్పుడు ఒకవేళ వీళ్ళు ఇల్లు డిస్మెంటల్ చేస్తే ఇక్కడికి అయితే వదిలేసి ముందు కట్టుకుంటారు అన్న.
స్వామి. రైట్, ఇల్లు పడితే మరి పడేంత వరకు అయితే మనకు రిస్కే కదా.
ఆ. ఆ, అందు అందుకోసమే ఇప్పుడు మీరు అన్నారు కాబట్టి కర్ర నాటి అది పరదా కట్టుకుంటే ఆ ఆ తర్వాత వాళ్ళు ఎట్లా ప్లాన్ చేసుకున్నప్పుడు జరుగుతుంది కాబట్టి ఇప్పటివరకు తాత్కాలికంగా మీరు అన్నారు కాబట్టి అది చేద్దాం.
ఆహా. అవును, బెటర్గా. అవునవును. ఓకే, ఇప్పుడు ఒకటి ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ స్వామి, అది ఒకటి ప్లస్ ఇది ఒకటి, ఈ రెండు ఈ రెండు అది ఇట్లో అది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ప్లాన్ చేసి ఇది ఫిఫ్టీ పర్సెంట్ ప్లాన్ చేస్తాను. ఏది మనకు మంచి అవకాశాలు ఉంటాయి, కొన్ని చెడు అవకాశాలు. ఆ చెడిట్లో ఈ చెడుని తీసుకొస్తాను బాగా. ఇటు స్లాబ్
అయితే ఇది ఇది మీరు అన్నట్టు ఈస్ట్కు మనం దర్వాజా ఉండాలనే కాన్సెప్ట్తో పెట్టినాం కానీ ఇది ఓకే అనుకున్న ముందే.
స్వామి స్వామి ఉమ్. ఆ, ఈస్ట్కు అది శాస్త్రమే, అంటే ఎవరైనా పెట్టుకోవచ్చు, కానీ లక్కీ విధానాలని మనకు ఉత్తర స్థానాలు బాగా.
అదే అదే ఇప్పుడు ఒకవేళ అది ఇటు కాకుండా మనం అంటే ఇది ఓకే పరదే కాబట్టి పెద్దగా ఖర్చు ఉండదు, ఒక ఐదు వందలతో అయిపోయేది. కానీ ఇప్పుడు ఇటు కాకుండా అటువైపు మనం అంటే లేవగానే కానీ ఇక్కడ పోయినా కూడా ఆ దర్వాజా నుంచి నడిస్తే ప్రాబ్లం ఏం కాదు కదా.
ఆ, అవును, ఉమ్. అది అద్భుతము, కానీ మనకు అలా వస్తుందా అని. ఇప్పుడు సడన్గా ఏం చేస్తాం, ఒకవేళ డోర్ తీస్తాం, ఇదే పడుతుంది కదా. ప్లస్ ఇంకొకటి విషయం ఏంటంటే దీనికి ఇలా కట్టినాం అనుకో, ఒక బంధించినట్టు అయింది కదా, ఒక బంధనం.
ఓకే.
ఇప్పుడు షర్ట్ వేసుకున్నోనికి షర్ట్ ఇప్పినోనికి ఎట్లా ఎట్లుంటది?
అదే అదే లేకుండా అవును
అదే వాస్తు చెప్పింది ఏంటంటే ఈ షా ఈ మతానికి ఆ మతానికి సంబంధించింది కాదు వాస్తు కూడా.
అవునవును
వాస్తు కలిగిన భూమి కాస్తైనా చాలు అని శాస్త్రం చెప్తుంది అట్లా.
అవును.
కాబట్టి ఇటు సైడ్ ఏదన్నా ఇట్లా పెట్టిరా, లాటరింగ్ ఇట్లా పెట్టిరా, ఏం లేదుగా.
లేదు లేదు. అంటే ఫస్ట్ ఏమో ఇది మెట్ల కింద వేస్ట్.
ఉమ్.
ఇది కాకుండా లాట్రిన్ బాత్రూమ్ అటాచ్ చేద్దామని ప్లాన్ చేసినాము.
మంచి పని చేశారు, చేయకపోవడం మంచి పని చేశారు. వీడు చేయొద్దు.
అంతేనా? అవునా?
నైరుస్థానం అంటే దైవస్థానం, అంటే మీరు పూజించేటువంటి చర్చ్ ఇప్పుడు.
ఓకే. అదే అది వద్దు అన్నందుకే అక్కడ చేసి ఇది ఓపెన్ గా పెట్టాం అన్నట్టు.
ఓకే ఓకే. ఇంకొకటి స్వామి, మీకు ఈ ఈ ఇల్లు కట్టక ముందు స్వామి ఇక్కడ ఉన్న పుట్టలు ఉన్నాయా?
లేవు లేవు.
కొన్ని పెంకటిల్లు, ఇది పెంకటిల్లు పైన గోడ ఉంటుంది కదా, ఆ గోడలకు మట్టి గోడలేనా సిమెంట్ ఉన్నాయి మామూలుగా?
ఒకటి సిమెంట్ కూడా
వాటి పైన ఇట్లా పుట్టలు ఇట్లా ఏమన్నా పెట్టినట్టు ఏమన్నా ఐడియా ఆనవాళ్ళు వచ్చిందా?
లేదు లేదు, అట్లా లేదు. కానీ ఇగో ఇట్లా అది శదలు పెట్టినట్టుగా
రైట్, అదే నేను అడిగి అది అడిగింది అదే. ఆడ కూర్చుంటే అమ్మవారు లెక్క వచ్చింది, నాగాదేవత లెక్క వచ్చింది. అట్లా అట్లా ఏమన్నా మీకు అవపడిందని అందే అడుగుతున్నా.
శదల్లాగా ఉండే.
అదే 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 అంత సా అట్లా రకరకాలు ఉంటాయి అన్నమాట. ఇగో ఇట్లా ఇగో ఇట్లా ఇగో ఈ పిల్లగాడు.
అదే అదే అట్లా ఉండే.
అయితే ఇవి ఇలా ఉన్నప్పుడు ఒకసారి ముస్లిమ్స్ వాళ్ళే వచ్చారు నా దగ్గరకు ఒకసారి. వాళ్ళ ఇప్పుడు మామూలుగా ఈ చీపురు గట్ట ఈశాన్య ఇట్లా ఊపుతుంటారు మరి ఇట్లా ఇట్లా ఉన్న కాడ వాళ్ళు ఇట్లా గిల్లి ఊడ్చేది.
అదే అదే.
ఎప్పుడైతే గిల్లిరో వాళ్ళ భార్య భర్తల ఎఫెక్ట్ జరిగేది అప్పటికి. అయితే ఈడికి వచ్చినాక మనం ఇక్కడికి వచ్చినాక ఇంటికాడ నేను చూస్తుంటే ఇట్లా జరిగిందమ్మా, ఇట్లా చేసినావా అంటే అవును స్వామి అన్నది. సాక్షాత్తుగా అవపడుతుంది. అలా అదే ఇట్లాంటివి బాగా వచ్చినట్టుగా ఉన్నది, ఇప్పుడు కూడా వస్తున్నది దీని మీద. సరే అండి, ఒక్క నిమిషం అక్కడ వెళ్ళి చూసి నెక్స్ట్ ఇదైతే తొందర చేసుకోండి స్వామి, ఇది హండ్రెడ్కు ఒక లక్షల మాట, ఓకేనా?
ఓకే ఓకే ఓకే.
నెక్స్ట్ ఇట్లా ఇది ఓకే, ఇల్లు అయితే ఓకే అండి, పర్ఫెక్ట్. ఎందుకంటే ఇల్లు ఇల్లు పెద్దగా ఇబ్బంది ఏం లేదు. ఆల్రెడీ మీరు చాలా వరకు ప్లానింగ్ చేసే కట్టినట్టుగా వస్తుంది. కాకపోతే ఒక్కటి ఏంటంటే ఈడి వరకు ప్లాన్ చేసారు కదా, ఇప్పుడు ఉత్తరం ఇటు కొంచెం ఇంత లొందు ఉండొద్దు వాస్తవంగా, కానీ ఈడి వరకు కట్ చేసారు. ఇదేంటిది?
ఒకటిదే
ఓకే రైట్. ఇటు సైడ్ ఏముంది స్వామి?
ఖాళీ.
రైట్, ఓకే ఓకే మంచిది. దీన్ని ఇంకొక వరుస రెండు వరుసలు పెట్టండి అంతే.
ఓకే, అది ప్లాన్ ఇప్పుడు.
ఇప్పుడు పెట్టండి. ఇది ఇప్పుడు కానీ అది అన్న, ఇప్పుడు రెండో గోడు, నేను మూడో ఆయన, నేను నాలుగు ఆయన. ఈ ఈ ఈ ఎప్పుడైనా ఈ గోడ వీటన్నిటిని డామినేట్ చేయొద్దు.
ఓకే,
ఇంట్లోకి లక్ష్మీ స్థానం రావాలంటే ఆ పరారు కూడా తక్కువ ఉండాలి.
అదే అదే.
ఇవి పెద్దోడు, అది కొంచెం పెంచినా ఏం లేదు. అది ఆరు ఫీట్లు పెడితే ఇది ఐదున్నర పెట్టాలి, ఇది నాలుగున్నర పెట్టాలి, ప్లస్ ఇది నాలుగు ఫీట్లు పెట్టాలి, అంతే కదా, లేక ఏం లేదు. అట్లుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు ఈ ప్లానింగ్ ఇంతవరకే అనుకుంటే, ఒకవేళ ఇప్పుడు చాలా ఇక్కడ వరకే మాకు ఇల్లు పర్పస్ కరెక్ట్ తీసిన కాంటాక్ట్ చేయాలంటే జస్ట్ ఇక్కడ కూడా మీరు ఏమన్నా మామూలుగా ఎంత ఎత్తు ఇది మామూలుగా ఎన్ని చెట్ల కోసం అని అనుకుంటే మాత్రం జస్ట్ ఇదే గ్రీన్ది సేమ్ ఉంటుంది కదా, ఇక్కడ ఒక్కడ అక్కడ కర్ర బాతేసి ఇంత హైట్తో ప్లాన్ చేసుకోండి ఇల్లు వరకు.
అవును అవును. ఓకే, ఇది మెట్ల చెట్టు వైపు మాత్రమే.
ఇది ఇది ఇల్లు చేసుకోండి. అది తీయండి, ఇసురాయి తీయండి, ఇసురాయి పక్కకు పెట్టుకోండి. బీరువా ఇటు పెట్టండి,
ఓకే
ఎందుకంటే ఇటు పెడితే వస్తాయి, ఇటు పెడితే వస్తాయి డబ్బులు, కానీ ఇటు పోతే తెలియదు.
ఓకే.
ఇటు సైడ్ చూడండి, ఇటు సైడ్ పెట్టండి అట్లా. బీరువా ఇట్లా మనం తీయడం పెట్టడం ట్రాన్సాక్షన్ ఇటే చేయాలి.
Okay,
అంటే ఈ యాంగిల్ను ఈ యాంగిల్ పెట్టండి అంటే వేరే
రైట్ రైట్ రైట్. ఓకే, సేమ్ ఇక్కడ కూడా అంతేనా?
మాస్టర్ బెడ్రూమ్ ఇది.
ఇది ఇక్కడ కూడా సేమ్ అంతేనా?
మాస్టర్ బెడ్రూమ్ అసలు ఇక్కడ మెయిన్. ఇది ద- నైరుతి స్థానాలు కాబట్టి ఇక్కడ మెయిన్.
బీరువా. ఉమ్, ఉమ్, ఇటు తిప్పితే సరిపోతుంది.
ఇప్పుడు ఇది ఉంది కదా, ఇ- ఇటు ప్లానింగ్ చేయాలి.
ఓకే.
మీరు ఈ బెడ్స్ ఇటు కాలు పెట్టకుండా ఇటు తలాపులు పెట్టండి.
ఓ, ఇటు ఇట్లా.
మరి ఎందుకంటే బీరో తాకకుండా.
ఓకే.
అంటాడు తల.
ఇటు తలాపు ఇటు కాదు.
ఇటు సైడ్ తలాపు.
ఈస్టుకు కాదు.
రైట్, అట్లా పెట్టాలి. ఎందుకంటే మళ్ళీ ఇటు బీరో పెట్టి ఇటే కాలు పెట్టుకుంటే బాగుండదు కదా.
అవునవును.
అట్లా. ఓకే అండి, ఈ ఇల్లు సూపర్ అయితే రూమ్ల వరకు అయితే పర్ఫెక్ట్ అండి. జాగ తప్ప రూమ్ల వరకు అయితే పర్ఫెక్ట్. ఎందుకంటే ఆయన ప్లానింగ్తో మంచి ప్లానింగ్ చేసుకున్నాడు. ఓకే.
దీనికి ముగ్గు కూడా పోయలేదు అయ్యా.
అదే అదే చెప్తాను కదా. ఓకే రైట్, ఇదో ఈ రె- ఇవే చేయండి బీరోలు అంతే సరిపోతుంది.
ఓకే, బీరువాలు రెండు ఇప్పుడే.
ఓకే. ఇంకొకటి మీకు దైవస్థానంలో ఇప్పుడు ఉన్నది కదా ప్రభుది, ఎటేయాలంటే చెప్తే రండి. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా మీ ఫోటోలు, ఫోటోలు స- పక్కకు జరిపి అక్కడ వేయాలి.
ఆ,
ఒక ఎల్లో కలర్లో ఎల్లో కలర్లో జీసస్ ఇట్లా ఉన్నది దేవాలయం.
అవునవును. ఉమ్,
ఎల్లో కలర్దే సమస్త దోష నివారణ కోసం పరిశుద్ధాత్ముడైనటువంటి ప్రభు కరుణించి కటాక్షించుగాక. అర్థం సమస్త సద్గురు విధానం, ఆ యొక్క యేసు ప్రభు విధానం అంతటికీ మానవాళికి సర్వం ఆయన యొక్క విధానమే. సర్వశాస్త్రాలు కూడా ప్రభువుని నమ్మి ఓకే అన్నాయి. ఇంకోటి, ప్రభు పుట్టినప్పుడు కూడా చెప్పింది కూడా పాండితులే, బ్రాహ్మణులే.
అవునవును అవును అవును.
అదేనా? ఇలా నేనేదో నువ్వు చెప్పుడు కాదు, లోకంలో ఉండబడినటువంటి సర్వ విధానంలో ప్రభు విధానాలే చెప్పినాయి.
కొంచెం కొంచెం కొంచెం.
కూర్చుని అందుకే ఇది ఒక్కటి చేయండి.
ఉమ్.
ఒక ఇలా ఉంటే సరిపోద్దండి.
ఎల్లో కలర్ది, ఆ, అదే.
ఆ, ఈ సూపర్గా.
అదే.
అందుకే ఈ- ఇలా దాకా ఉన్న పటం అక్కడ తీసుకొచ్చి పెట్టండి.
ఓకే.
దక్షిణ స్థానంలో అద్భుతంగా ఉంటుంది ఈ పటం. ఉం, బాగా ఓకే, కూర్చో, స్టార్ట్ చేయి. ఓకే, సుజ్ఞానం. కూర్చో. మీ పిల్లల పేరు చెప్పండి.
పెద్దమ్మాయి రమ్య.
నెల్లికుదురులో భిక్షపతి వాళ్ళ ఇంటికి గృహవాస పరిశీలన చేయడం జరిగింది. ఆ, కావున ఈ యొక్క ఛానల్ను చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ యొక్క లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ క్రింది కనబడుతున్న నెంబర్కు ఫోన్ చేసి మీరు మీకు కూడా ఆ, గృహంలో ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రాంతంలో ఆ, ఫోన్ చేసి ఆ సమస్యల పరిష్కార మార్గాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. నమస్కారం, ధన్యవాదాలండి.